Welcome to IBTV. BRS నేత కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఎంపీ Chamala Kiran Kumar Reddy ఘాటు విమర్శలు చేశారు. కేసీఆర్ వచ్చాకే తెలంగాణ ప్రజలు మూడు పూటలు అన్నం తింటున్నారన్నట్టుగా హైదరాబాద్ను కనిపెట్టింది కేసీఆర్ అన్నట్టుగా చెప్పడం అహంకారానికి నిదర్శనమన్నారు. తెలంగాణ చరిత్ర, అభివృద్ధి ఒక్క వ్యక్తి వల్ల కాదని ప్రజల కష్టపడి సాధించిన ఫలితమని స్పష్టం చేశారు. హైదరాబాద్ అనేది శతాబ్దాల కృషి ఫలితం, దాన్ని కేసీఆర్ ఖాతాలో వేసుకోవడం ప్రజల జ్ఞాపకాలతో ఆటలాడమేనని ధ్వజమెత్తారు. అభివృద్ధి ప్రయాణాన్ని సొంతం చేసుకోవడానికి బీఆర్ఎస్ నేతలు ప్రయత్నించడం తగదని హెచ్చరించారు. తప్పుడు వ్యాఖ్యలు ప్రజల్లో అసహనాన్ని పెంచుతున్నాయని, నిజాయితీతో ప్రజాసేవ మానేసి చరిత్ర వక్రీకరించడమే ఇప్పుడు కేటీఆర్ వంటి నేతల పని అయిపోయిందని విమర్శించారు. ప్రజలు ఈ అహంకార వైఖరికి తగిన సమాధానం ఇచ్చే రోజులు దూరంలో లేవని చామల కిరణ్ వ్యాఖ్యానించారు.
కేటీ రామారావు గారు నిన్న శేర్లింగంపల్లిలో మాట్లాడుతూ హైదరాబాద్ నగరాన్ని వాళ్ళ నాయన కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే హైదరాబాద్ నగరంలో మనుషులు చెత్త వేసుకొని చెత్త కింద బతికేటట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. గతంలో హైదరాబాద్ నగరంలో ఏ డెవలప్మెంట్ లేదు, మేము వచ్చినాకనే హైదరాబాద్ నగరం డెవలప్ అయింది, హైదరాబాద్ నగర ప్రజలు మొత్తం మేము వచ్చినాకనే ఏదైతే మీరు మీ అందరికీ తెలుసు, వాస్కోడిగామ కనుక 1498లో భారతదేశాన్ని కనిపెట్టినట్టు కేసీఆరే తెలంగాణను కనిపెట్టినట్టు హైదరాబాద్ని కనిపెట్టినట్టు మాట్లాడుతుంది నిన్న. మాట్లాడుకుంటూ గతంలో ఉన్నటువంటి చార్మినార్ కానీ, హుసేన్ సాగర్ కానీ, గోల్కొండ కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉన్న హయాంలో వచ్చినటువంటి రాజీవ్ గాంధీ అంతర్రాష్ట్రీయ ఎయిర్పోర్ట్ కానీ, ఓఆర్ఆర్ కానీ, లేకపోతే హైటెక్ సిటీ కానీ, మెట్రో కానీ, వీటన్నిటి గురించి నాకు తెలిసి కేటీ రామారావు గారికి తెలవక మాట్లాడిండా, లేకపోతే ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఇవన్నీ కట్టిరు కాబట్టి ఆయన ఇండియాకు వచ్చి వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అవుతాడన్న ఆలోచనతో ఇండియాకు వచ్చినాక, వాళ్ళ నాయన వచ్చినాకనే ఈ రాష్ట్రంలో ప్రజలు మూడు పూటల భోజనం చేస్తుర్రు, వాళ్ళ నాయన వచ్చినాకనే ఈ రాష్ట్రంలో అందరూ ఆయన లెక్క సూట్ బూట్ వేసుకొని తిరుగుతుర్రన్న ఆలోచనలో ఉన్నట్టు క్లియర్గా కనపడుతుంది. వాళ్ళ హయాంలో జరిగింది ఏందయ్యా అంటే ఓ 4 ఫ్లైఓవర్లు, ఒక సెల్ఫీ పాయింట్ దుర్గం చెరువు దగ్గర. ఆ సెల్ఫీ పాయింట్ పెట్టుకొని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుండు కేటీఆర్. ఆయన ఏదో హడ్సన్ బ్రిడ్జ్ మీద న్యూయార్క్లో కట్టిన బ్రిడ్జ్ అనుకుంటుండు, అనుకొని మొత్తం డెవలప్మెంట్ మా వల్లనే అయిందని ఒక పిచ్చి భ్రమలో బతుకుతుండు కేటీ.